అమ్మా కొంగు దాపుకున్నదమ్మా రామ రఘురామ. అవ్వలేని బిడ్డనైనా రామ రఘురామ.
అయినా రామరఘురా దాన అడుగుతున్నదమ్మా రామరఘురా. అమ్మలారా అక్కలారా ఆలకించి తాతలారా నేను అత్తగారి భవనం పోతారా, నా పదో ఐదో దారం ఉంటే చేయమని ఆ బిడ్డ అంజలి దేవి కొంగు బట్టి దానం అడగంగా. అరే బాబు అన్నా ఓ తల్లి రామరఘురా, ఓ బిడ్డ అత్తగారి భవనం పోతాను అని ఆ బిడ్డ అంజలి దేవికి దానం చేయబడ్డేమో. అరే దాని వల్ల చేత ఉన్నదా రామరఘురా. ఆ వలాన నేను పుట్టంగా నా అవ్వ వజ్రాల దేవి నాయన వైకుంఠ రాజు పట్టినాక నేను పుట్టినాక మూడు నెలలు అప్పుడే అయ్యవ్వ పోయిండ్రు.
మీరు కొక్కురు పట్టినట్టు ఎగురుతాను లేండి, ఈ ఊరోళ్ళు మెచ్చుతారా మీ కథ?
ఊర్నాటి మంది రాజులు నేను అందరికీ కావాల్సిన బిడ్డ అత్తగారు భవనం పోతారా. మరి దానమయ్యి అంటే మరి సూది ముల్లే ఆగని దా దానకర్త తాగబోరా అంటారు. అరే పడు బిడ్డ అని దానము రామరఘురా. ఇక దాని వల్ల చేత ఉన్నారు రామరఘురా. అవా ఎవరి గతి ఎక్కడ ఉన్నదో ఈశ్వరుడు తెలుసు, పరమేశ్వరుడు తెలుసు. ఇవాళ జరిగింది ఏ మానవుడైనా రేపు అనుకుంటాడు కానీ రేపు జరిగేది అని అనుకుంటానికి ఏ మానవుడు సృష్టి కాదు అంటే.
చీరలు కూడా తెచ్చారు, అది చీరేనే కొత్త చీర మంచి
ఏళ్ళ రాజుల రాత ఏడు తప్పది, కాళ్ళ రాజుల రాత కడిగిన తప్పది. కడిగి మళ్ళీ వెలగొట్టి కాడికి ఒట్టు కాదు, మరి మళ్ళీ వెలగొట్టి మట్టి ఒట్టు కాదు.
నీతోటే నడవాలి మరి, ఎగురుతలేవు అయ్యా.
రాత ఒకనాటి రాత శాస్త్రమైన రాత ఇక రామ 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 రామ.
ఎగురుతలేవు.
అయ్యయ్యో,
ఏం
ఒక్కరు కాదు ఇద్దరు కాదు పురాణ పద్దెనిమిది జాతుల మంది. అయ్యో బిడ్డ, మా ఊరు బిడ్డ ఒకరింటి బిడ్డ అయిపోతాను అని అవ్వా అని ఆ బిడ్డను సాగదూరుతంటే ఓ అవ్వలార మీ ముఖం ఇక నేను మళ్ళెందుకు చూస్తా? నాకు అవ్వ బలగం లేకపాయనా రావరురా, అయ్య బలగం లేకపాయనా రావరురా.
అయ్యున్నా ఎడి ఉండు నా కొడుకు నేను వచ్చి చూసిపోదును ఉండలేను. ఊళ్ళో ఊరు చూస్తున్న ఊళ్ళో ప్రజలు చూసుకుంటు మీ ముఖాలకు నాకు రుణబంధం లేదు తన్నవ్వలారా, మీ ముఖాలు నాకెందుకు కన్నవడతాయి అనుకుంటా. తల్లి తనగంట పుట్టడమ్మా రామ రఘురామ, తనగంట పుట్టడు కన్నీళ్ళు తీసుకుంటా వరాలయ్య నేను పోతాను. నేను పోయేటి బాట అది ముళ్ళ బాట నాకు తెలియని, పూల బాట నాకు తెలియని, తల్లి ఎంత నాకు బ్రహ్మ ఎట్లా రాసిందో అమ్మా బ్రహ్మ రాసిన రాతలైనా రామ రఘురామ, బ్రహ్మ రాసిన రాత బహుదొంగ గీత నాకు పుట్టినాడే అవ్వనయ్య దూరం చేసిండు. ఈయన అత్తగారి ఊరు తొవ్వని పోతానవ్వా, ఆ తొవ్వల్ల కష్టమైన సుఖమైన ఒక్కింటి బిడ్డనే బతికింది తెలివి గిరివానన్నరిగా. తల్లి ఎత్తంది కొడుకులు కన్న తల్లి బిడ్డలేరు నాకు ఓ బిడ్డ రమ్మని ఇంట్లో తీసుకుపోయి పీటేసి కూర్చుండబెట్టి బిడ్డకు నొచ్చికి పట్టు పెడతారమ్మా, చేతుల బట్టలు పెడతారమ్మా, పైసలు దానం చేసేటోళ్ళు పైసలు దానం చేస్తాను, వస్త్రదానం చేసేటోళ్ళు నూతన వస్త్రాలు పెట్టి బిడ్డ నా ఇంటి ముంగడ ఊడి చల్లి రాజుల బిడ్డ వద్దంటే లేదు, ఓ బిడ్డ నీ బాగా అని బట్టలు పెట్టి ఏ బిడ్డ కాళ్ళు మొక్కి సాగోరుతుందమ్మా. రావంగా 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 ఊరందరూ కలిసి ఊరు చివరి దాకా వచ్చిండ్రు. ఆనందమారాదు ఇంతమంది బలగమా నా ఇంటి కోడలకు, నా కోడలు అవ్వను అయ్యను దాచుకున్నందుకు ఇంతమంది ప్రేమను పొందిందే. మీరంతా పెళ్లినాడు మీకు ఒక సుపత్రిక పంపుతా, గ్రామ ప్రజలంతా వచ్చి నా ఇల్లు చూడాలి, నా సంసారం చూడాలి. రావంగనో పోవంగనో ఆ ఊరు వైపు మీరు వస్తే నా బిడ్డను చూసుకొని కళ్ళకు కనబడితే మనసుకు తృప్తి కలుగుతుంది. పుట్టిన ఊరోళ్ళు ఏ కులమైనా మంచిది, పుట్టిన ఊరు మనిషి కళ్ళ పడితే ఆడపిల్లలకు ఎంతో ఆనందం అనిపిస్తుందో అని అంటారు.
నా కోడలకు మీరు అక్షంతలేసి ఆశీర్వదించాలి, అందరాకం రావాలని అదో గ్రామ ప్రజలందరికీ చెప్పిండు. తప్పకుండా రాండి అని అందరి నోట సెలవు తీసుకున్నాడు. అయ్యా, మా ఇంటి బిడ్డను నీ ఇంటి బిడ్డను చేసుకోమని తోలుతాను, దిక్కులేని పిల్లని దూసరించుకుంది అయ్యా అని అందరూ దండం పెట్టి ఎనకకు మరలు తల్లు రాదే ఆనందరాదా.
అరే నా భార్య ఏమన్నది? శ్రీమంతుడు అల్లుడు కావాలి, పేదింటి బిడ్డ కోడలు కావాలన్నది. రెండు వరలని అనుకున్నాడే అమ్మా. అరే ఆనందరాజు కోడల్ని కూడా పెట్టుకుని ఇక అమరావతి నగరం తోలు పడతాండు. తిరులున్న పల్లెలున్నాయమ్మా, తిరులున్న తావులెందుకమ్మా?
అమ్మా మన పల్లెల్లోనా
ఇక కరిమినగరం మన కమల పీటరాజు
హైదరాబాదు మన కండకు మేధావులకు
నిలయమైనది బల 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 నిజం రాజులు నట్టు విరిపినారు మన నిజామాబాదు. కాకతీయులు పుట్టి
పల్లెలున్నాయమ్మా
వెలవెల పారే గోదారున్నది. రాత్రి బాలో
లేదు కదరా
విద్యుత్ గుండము వాళ్ళు వస్తా ఉన్నారే నారామా, వాళ్ళు వస్తా ఉన్నారే నారామా. రాను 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 అమరావతి నగరం చేరుకున్నారమ్మా.
రాను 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 బంగ్లాల ముందు ఏరిందే. ఆయన నేను పోతానా కానీ ఇంత నా పిల్ల ఉన్నదో లేదో ఎవడన్నా తీసుకోబెట్టి తీసుకో.
నా పిల్ల ఉన్నదో లేదో, ఎవడన్నా తీసుకుపోయిందో. అరే ఏ ప్రత్యేక మురుగు రావాలి విధంగా అయితే కూలి వాళ్ళు అంటున్నారు ఇంట్లో ఉంటారా?
మురిగితే
అరే అస్సలు పోదు, ఇక్కడికి పోదు బిడ్డ, ఇంటికాడికి పోదు ఎరికేనా?
ఆ ఇంట్లో పాటు రావాలిగా.
అది ఇంకా
అంటే బయట వారైనా పని చేస్తున్న ఇంట్లో ఉంటారు అంటారు అట్లా.
పని చేయరు, పని చేయరు కదా.
మరి పిలుచుకో, నీ అందరూ పని పిలుచుకో ఇక.
కోడలు ఇట్రా ఉన్నారా? ఆదిలక్ష్మి.
ఓ తెలుసా రామలక్ష్మీదేవి, ఓ మెల్లమాట రాదు,
ఓ ఏదో నేను దొరసాన్ని కాదు దాసిదానేమో లయమని అంటాను ఏంది నన్ను?
ఓ మంచిగా మాట్లాడావా?
కాదే కొద్దిగా నాకు చెవులు రావు, నేను అన్నట్టు నువ్వు కూడా గట్టిగా అన్నా ఇంక అట్లా అంటాను నన్ను.
నువ్వు అట్లంటావా? నీ భర్త ఎటు వేయండు మొన్న?
ఓ నా భర్తను నేను నా బిడ్డకు నా సంబంధం మాట్లాడగలమని తోలిన నా కొడుకు కూడా సంబంధం మాట్లాడగలమని.
సంబంధం. ఓహో, పోయిన భర్త తిరిగి ఇంటికి వచ్చిండు, రమణ పిలిస్తే వెళ్ళిపోయి సీతాపతి నీ భర్త వచ్చాడమ్మా.
నామగడ
నీ మూడు నా మూడు నీ భర్త వచ్చాడు. నీ భర్త ఓ నీ మూడు వచ్చిన నీ మూడు వచ్చిండు.
నామగడ వచ్చిందా?
ఏం దావా లొల్లి?
ఓ దేవుడా, మావాడు వేయండి పైన పని కానీ అసలే మరి రాడు.
ఏ
మొగడంటే వాడే రామా మా ఇల్లే వచ్చిండు మరి.
ఏ
వెళ్ళిపోతున్నా భర్త కదను
ఆ
బాదర బాదర బాదారు
అబ్బో
ఓ దేవుడు, నిన్ను నిన్ను దొంగలు కూడా నిన్ను పొడిచి పొరకలు కలపనే.
ఓ ఎందావు ఏ
బిడ్డ నా పర్వం కారం వచ్చింది.
ఎందుకు ఎత్తనావా? ఎందుకు ఎత్తనావా? ఏమైంది?
ఎదిగిన పొల్ల పెళ్లికున్నది, ఎదిగిన పొల్లగాడు పెళ్లికున్నాడు. ఆయన కొడుకు అవుతున్నాడు తీసుకొని వచ్చిండు.
ఫోన్ తీసుకొచ్చిందా?
బిడ్డ నేను కర్రగా ఉన్నది వాడు వల్లే
అడుగుపో. ఏ
వాళ్ళు అందపోసింది. నీ అవకడుపు కాదా?
నామోడు దొరికినా?
వీడు కనవల్లే, మంచోడు కనవల్లే, నా మొగడు దొరికిన లంచం ఇరవై ఇరవై నీ అవకడుపు కాదా?
ఎర్ర తోలు బొరుకు బొరుకు తోలి.
నా మొగడు ఎర్ర తోలు బుగ్గ ఏడ వచ్చిన బొక్క బొక్క లంచముండా.
అయ్యో లేరా? ఎందుకు వచ్చినావా?
ఎందుకు వచ్చినావా?
నీ బుద్ధి లేదే, నీ జ్ఞానం లేదు, నాకు మానవం లేదు.
బుద్ధి నీ జ్ఞానంలే, నాకు మానవులే
అటే అంటారా?
అంటే అనుభూతి అయిందా?
అటే అటే అంటానా?
లంజముండ మళ్ళా ఈ ఊళ్ళోనే కనబడుతున్నాడు. నేను ఆమె నిన్ను పొడిచి కొరకలు అప్పా ఇక నీకంత బుద్ధి లేదు లంజ కొడుకు, నీకంత జ్ఞానం వల్ల ఎదిగిన పొల్ల ఇంట్లో ఉన్నది, ఎదిగిన పొల్ల ఇంట్లో ఉన్నది, పొల్లగా పెళ్లి చేయాలి నువ్వు ఉంటే
ఏ మెల్ల మెల్ల కింద కాను కింద కాను బాగా బాగా కుక్కరిందా కింద కాను మంట మంట చెప్తుందా?
కోపం వస్తే నీకేమెరకరా? నీ కోపం నీ పిల్లలు ఎవరికి ఏర్పడుతుంది కాదు కొడుక.
ఫెయిల్ లేదా బగ్గబాత ఇక్కడ ఫెయిల్ లేదా బగ్గబాత్ మా అత్త మరు
నీ పెళ్ళి ఎప్పుడైంది? నా మొగలు లేరు, ఇంటికే నన్ను అత్తగా మందిని తీసుకొచ్చుకున్నావు.
నాకు నా భార్య ఉంది, నా ముగ్గురు కొడుకులు బగ్గబాత్ నాకు
నీకు ఉప్పు నీళ్ళు నరుచుకోలేదు, మంచి నీళ్ళు నరుచుకోలేదు, నీకు ఉప్పు వేయలేదా, కారం వేయలేదా, నిన్ను నరుచుకోలేదా, కొరుచుకోలేదా?
నేను మొత్తం రాత్రులేవా?
నీళ్ళు వస్తున్నావుగా.
అరే పొద్దు పొద్దుగా
చేపలు తాగుతా రావా తాగుతలేవా?
చాలా అవుతాను.
తీసుకొచ్చి అది ఇవ్వద్దు అంటాను.
అది ఎవరితో అంటానా? అది ఎవరి
దానికి దెబ్బ వస్తుంటుందిరా దాంతో.
ఏమో ఎక్కడో నన్ను కొడితే నీకు ఏమైనా పిచ్చేసా? నీకేమైనా ఏందిరా నన్ను కొడతానా ఏందిరా?
నన్ను ఎటు పంపినావు నువ్వు?
అగో నేను నేను తోలి దోపని నువ్వు ఎందుకు దోపనే?
ఓహో ఏ మంచిగా మెల్లగా మాట్లాడు.
పొల్లకు సంబంధం మాట్లాడగలమన్నా, పొల్లగాని సంబంధం మాట్లాడగలమన్నా.
అంటే మెల్ల మాట్లాడు. ఎవరు తాను?
మెల్లగా మాట్లాడితే నా వాళ్ళు మండతలేదా?
ఎవరు? మెల్లగా.
నేను వెళ్ళింటే అది కూడా వస్తాను చూడు.
నన్ను ఎటు పంపినావు? నన్ను ఎటు పంపినావు?
బిడ్డకు నువ్వు కొడుకు సంబంధం మాట్లాడగలమన్నా, నేను ఎవరిని తీసుకురమ్మని అంటే
సంబంధం మాట్లాడిందే
ఎవరికి ఎవరు మాట్లాడినావు?
మన బిడ్డ మాట్లాడినా
బిడ్డ బిడ్డ
బిడ్డకి ఎటువంటి పిల్లని మాట్లాడినావు?
శ్రీమంతుణ్ణి.
మన కోడలికి ఏమైనా పేదింటి పిల్లలు మాట్లాడాలంటే నువ్వు వేసి మేము బిడ్డ పెట్టుకో ఎత్తేది అది మాసిపోయిన బట్టల మాణిక్యవారు ఉన్నది. దాని అందం చూసి తీసుకొచ్చినావు, దాని ఒంటి మీద ఒక్క నగలేదు.
ఆవు
నేను చెప్పేది ఏంటిది?
వీడి మీద మూస్తాడు, కింద కొడతాడు.
కొడతాను.
వాళ్ళు ఎవరు అనుకుంటారు?
ఇటు మూస్తాడు, అటు కొడతాను. నేను ఎట్లా రాలే, నేను ఎట్లా ఏడవాలి, నాకు అది పాడు
వాళ్ళు ఎవరు అనుకుంటారు
వాళ్ళు ఎవరో కాదు.
మనకైతే నీకు చుట్టం లేదు, నాకు చుట్టం లేదు. నువ్వు ఎవరు అనుకుంటున్నావు అంటే నేను నీ చుట్టం అన్నా నా చుట్టం అన్నా
చెప్తా విను.
చెప్తా విను.
చెప్పు.
నువ్వేమన్నావు? పేదింటి కోడలు మన ఇంటికి రావాలన్నావా?
అన్నా నేను అన్నా మన ఇంటికి వచ్చే పిల్ల పేదింటి కోడలే కావాలని అన్నా.
ఎండకు ఎండాల వాన నాయనకు తెలుసు.
నువ్వు ఇట్లా చేస్తామని
ఏ ముసుగు బాధ మరి నిన్నటికన్నా ఎక్కువ అయితే మరి.
నిన్న నువ్వే కొట్టినా.
ఇంకెవరు కొట్టిరా మరి నీళ్ళే?
బాగా కోపం వచ్చిన వాళ్ళు ఏం చేసిన పక్క దాకా చిల్లు వదిలి పెడతాడు. రెండు కాళ్ళు అట్లా ఆవిడ ఎత్తేసిన మీద కూర్చున్నా.
అబ్బో వద్దు.
సత్తిని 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 లేవని దండ పెడుతుంది.
వాళ్ళు ఎవరు అనుకుంటారు? పేదింటి బిడ్డ మన కోడలు అంజలిదేవి.
ఏంది
పేదింటి బిడ్డ
పేదింటి బిడ్డ అవ్వలేదు, అయ్యలేడు.
అవును
మన ఇంటికి తెస్తాడు.
అవ్వలేదు.
ఓ దేవుడు, ఓ దేవుడు, నాను చేటాకు చక్కెర అయ్యో.
సూర్య బుక్క రాదు,
సరిపోద్దా మరి నీకు? శరీరం సరిపోద్దా?
కాదు బిడ్డ, నేను అనుమాన పని పళ్ళు పల్ల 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 నేను మా అత్తలని ఎంతలా ఆడదని అనుకుంటుందో
సూర్య బుక్క పచ్చగా అవుతావు. మీరే చెయ్యి.
ఎంత సంసారం.
అయితే
కోడలు తీసుకురా పోవే.
గట్ల కాదు, ముదుగాల ముదుగాలనే పిడుగులు పడ్డట్టు చేసిన వాళ్ళ ఏ ఇంటికన్నా పిల్లలు మాట్లాడి అత్తరు కానీ తీసుకొని అత్తరని అనుకుంటారు ఎవరికన్నా అనుకోదు.
అనుకో అనుకోడు.
తీసుకొని వచ్చేటాలకు ఇప్పటికప్పటికంటారు ఆడి ఉన్ను అనుమానం అవడవిల్లలాట. అనుమానం ఏమో ముదుగాలు పుట్టిందట, ఆడిదేమో వెనక చెడు పుట్టిందట. అనుమానం పాడువాడా ఏమవుతున్నా అంటే ఎట్టుకొని వచ్చిన నీడెక్కడ దాని ఎక్కడ అని కానిపోని మాటలు అంటే నేను మళ్ళా నా కోడలకు మెతకదానం ఎట్లా కావాలి?
అంజలిదేవి, అంజలిదేవి.
ఆ నా కోడల అంజలమ్మ అంజలమ్మ కోడల అంజలమ్మ అంజలమ్మ నాకు ఓ బిడ్డ నువ్వు అవ్వలేని బిడ్డ వాట, అయ్యలేని బిడ్డ వాట, అర్థం తెలియని దాన్ని బిడ్డ నేను అనుమానముతోటి నిన్ను కానిపోని మాటలు అన్ననే అవ్వ. నువ్వు నా ఇంట్లో దీపం పెట్టేదానివో, నా ఇంటి దీపంలాగా పాడవు, రమ్మని కోడలు తీసుకొని లోగిళ్ళ వేడికల్లా వస్తుండగా లేని బిడ్డ లేని బిడ్డ అక్కడెవరు లేకపోతే ఇక్కడిని పెళ్లి చేసుకుంటా రమ్మని తీర్చు కట్టే నువ్వు వచ్చిన మాట నాకు తెలియక నా నోరు పాడోడు కానిపోని మాటలు అంటేనే అవ్వా బాధపడకు. నేనేమన్నా నీ లావుడదాన్ని అయితే కాదు రైరికే.
ఏ నువ్వు లవడాన్ని కాదు, నువ్వు మంచిగా బాబా.
ఏ అడుగు ఆ పుట్టోళ్ళు అదే అడుగు, అన్నోళ్ళు అన్న అరకులు అదే అడుగు.
ఎంత సంసారం పిల్లవు నువ్వు పిల్లవు.
సంవత్సరం నోటే నాలుగే లేదా నీకు?
నోటి నాలుగేళ్ళ పిల్ల.
నోటి నాలుగు ఎన్ని ఉంటుంది నాలుగే కాదు, లొల్లికి పోయేదాన్ని కాదు.
ఏమో ఉండకాని ఒకటి ఎక్కడ
పుట్టల వదిన గవాయ నీకు?
కానీ ఏం కట్టినా అంటారా?
నా మొగడు వచ్చి తీసుకొచ్చుకున్నాడు, అనుమానం వచ్చి నోరు నెత్తిలో పెట్టుకున్నాడు.
నేను
నాకు ఒక్క మాట రాదు విద్య, నివాసిగా చెబుతాను విద్య
పుట్టల వదిన గవాయ.
ఎవలపతిగా?
నివాసిగా.
కోడల రమ్మన్నప్పుడు అత్తాని కాళ్ళ మీద వరద ఆట.